వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. ఆంధ్రాలో ఆట మొదలైందా? కూటమి పావులు కదుపుతోందా? వైకాపాకు రిటర్న్ గిఫ్ట్లు ఇస్తోందా? అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. వరుస అరెస్టులతో వైసీపీ నేతల్లో గుబులు పుట్టుకొస్తోంది. ఏ క్షణాన ఏ కేసు నమోదవుతుందో, ఎవరు జైలు పాలవుతారో అని ఆందోళనకు గురవుతున్నారు. ఏపీ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చాక వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు వరుసగా అరెస్ట్ అవుతున్నారు. ఈవీఎంలు ధ్వంసం చేసిన కేసులో మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఇదివరకే పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక తెలుగుదేశం కేంద్ర కార్యాలయం దాడిపై సంబంధించి దేవినేని అవినాష్, అప్పిరెడ్డి వాళ్ళ అనుచరులు ఇరవై నాలుగు మందిపై ఇప్పటికే కేసు నమోదైంది. ఇక కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడిపై అక్రమ కట్టడాల కేసులో అతని ప్రధాన అనుచరుడు సూరిబాబుపై కూడా కేసు నమోదైంది. కోడుమూరు వైసీపీ మాజీ ఎమ్మెల్యే జరదడ్డి సుధాకర్ని ఈరోజు పోలీసులు అరెస్ట్ చేశారు. తన ఇంట్లో పనిచేసే బాలికతో ఆయన అసభ్యంగా ప్రవర్తించారన్న కారణంతో కేసు నమోదైంది. ఈ ఘటన చాలా కాలం క్రితం జరగగా ఇటీవల దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి ఈరోజు కర్నూలులో సుధాకర్ని అరెస్ట్ చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీ నేతలను తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వరుసగా టార్గెట్ చేస్తూనే ఉంది. ఎక్కడ ఛాన్స్ ఉంటే అక్కడ వైసీపీ నేతలపై కేసులు కూడా పెడుతోంది. వైసీపీ పాలనలో జనసేన అలాగే తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టిన నేతలను ఎక్కువగా టార్గెట్ చేస్తుంది. ఈ లిస్టులో మొదటి వరుసలో ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి ఉన్నారు. ముఖ్యంగా నాదెండ్ల మనోహర్ పురపాలక శాఖ మంత్రి అయిన తర్వాత ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి రేషన్ కుంభకోణం బయటపెడుతున్నారు. కాకినాడ పోర్టు ద్వారా తరలిస్తున్న రేషన్ బియ్యం గుట్టు రట్టు చేస్తున్నారు. అలాగే ద్వారంపూడి సోదరుడు వీరభద్ర ఎక్స్పోర్ట్స్ పేరుతో నిర్వహిస్తున్న రెండు రియల్ ఫ్యాక్టరీల్లో తనిఖీలు చేశారు జిల్లా కాలుష్య నియంత్రణ బోర్డు అధికారులు. ఇలా వరుసగా వైసీపీ నేతలపై కూటమి టార్గెట్ చేస్తుండటంతో వైసీపీ నేతల్లో గుబులు పడుతోంది. ఏ క్షణాన ఏం జరుగుతుందో అని చెప్పి ఆందోళనకు గురవుతున్నారు. చూడాలి ముందు ముందు ఎన్ని అరెస్టులు అవుతాయో, ఎన్ని రిటర్న్ గిఫ్ట్లు కూటమి ఇవ్వబోతుందో. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.